హాయ్, ఇప్పుడు నేను నాకు ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రైని అమ్మ హెల్ప్ తీసుకుంటూ తయారు చేసి మీకు చూపిస్తాను. Let's start. 1 KG చికెన్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ సాల్ట్ అన్నీ వేసి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చికెన్ ఫ్రై కారం కోసం చెక్క, లవంగాలు, యాలుక్కలు, బిర్యానీ ఆకు, ధనియాలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసి మిక్సీ పట్టాలి. హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని చికెన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి.
మూత తీసి వెనక్కి వచ్చింది.
Chicken fry is ready.
మూత తీసి.